ఓం శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. అందరూ బాగున్నారా? నేను లలితా సహస్రనామాల్లో ప్రతి శ్లోకాన్ని చదివి దాని యొక్క అర్థాలను చెబుతున్నాను కదా. ఇప్పటి వరకు నేను ముప్పై ఎనిమిది శ్లోకాలు వాటి అర్థాలను నాకు తోచినంతగా వివరించడం జరిగింది. ఇప్పుడు నలభైవ శ్లోకం దాని అర్థాన్ని మనం చెప్పుకుందాం. నలభైవ శ్లోకం ఏమిటంటే, తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి. తటిల్లత అంటే మెరుపు తీగ. తటిల్లత సమరుచి అంటే మెరుపు తీగతో సమానమైన కాంతి గల స్వరూపం గలది అమ్మ. మెరుపు తీగ క్షణకాలం పాటే మెరుస్తుంది కానీ అపారమైన కాంతిని మనకు ఇస్తుంది. అటువంటి మెరుపు తీగ వంటి కాంతివంతమైన శరీరం కల స్వరూపంతో ఉంటుందట అమ్మ. షట్చక్రోపరి సంస్థిత అంటే ఆరు చక్రాలపైన అమ్మ ప్రయాణం చేస్తుంది, ఉంటుంది. మూలాధారం మొదలుకొని అనాహత చక్రం వరకు ఉన్న ఆరు చక్రాల్లో అమ్మ, ఆజ్ఞా చక్రం వరకు ఉన్న ఆరు చక్రాల్లో అమ్మ ఉంటుంది. సహస్రార చక్రంలో శివయ్య ఉంటారు. కనుక ఈ ఆరు చక్రాల్లో ప్రయాణం చేసి సహస్రారంలో ఉన్న శివయ్యతో అమ్మ ఐక్యం అవటానికి ఇష్టపడుతుంది. మహాశక్తి అంటే ఎక్కువ ఆసక్తిని చూపిస్తుందట. దేని యందు? సహస్రార చక్రంలో ఉన్న శివయ్యలో ఐక్యం అవటానికి ఎక్కువ ఆసక్తిని అమ్మ చూపిస్తుందట. కుండలిని కుండలములు ధరించేది లేదా కుండలిని జాగృతిని కలిగించేది అని రెండు అర్థాల్లో కూడా మనము చెప్పుకోవచ్చు. ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి వెళ్ళిన వారికి ఈ విషయం అర్థమవుతుంది. మన ప్రతిరోజు అమ్మని ధ్యానించి లలితా సహస్రనామాలు చదవటం వల్ల మనలో ఉన్న కుండలిని శక్తి జాగృతమై చక్రాలన్నీ శుద్ధి అయ్యి మనలో ఉన్న కల్మషాలు, వ్యాధులు అన్నీ నశించబడి మోక్ష మార్గానికి మార్గం ఏర్పడుతుంది. అటువంటి విధంగా ఈ శ్లోకాన్ని వర్ణించారు. బిసతంతు తనీయసి అంటే తామర తూడులోని తూడుని మనం ఇలా విచ్ఛిన్నం చేస్తే సన్నని దారాలు వస్తాయి. అంతటి సన్నని శరీరం కలదట అమ్మ. అంత సుకుమారంగా ఉంటుందట. అంతమై అంత అందమైన, అంత సుకుమారమైన, అంత మెరుపుతీగ వంటి శరీరం కలిగి ఉంటుందని అమ్మని వర్ణించారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే ఇలాంటి ఆధ్యాత్మిక విశేషాలు ఎన్నింటి కోసమో నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని, లలితా సహస్రనామాలను ప్రతిరోజు చదివి వాటి యొక్క గొప్పతనాన్ని స్వయంగా చెవి చూస్తారని ఆశిస్తున్నాను.